నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికపూడి Koduri Kausalya Devi గారు రచించిన ప్రేమ్ నగర్ ధారావాహిక నుండి తొమ్మిదో భాగం ముగింపును వినేసేద్దామండి. దివాణంలో ప్రతి ఒక్కరికి లత పట్ల పూర్వపు గౌరవాభిమానాలు అలాగే చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందరూ ఎంతో ఆదరంగా ఆహ్వానించారు. పండు వలె మగ్గిపోయి ఈవేళ రేపో రాలిపోయేటట్లున్న రాణిని చూస్తూ లత నడి వయసుకు తిరిగిపోయి అనేక మానసిక బాధలను మోస్తున్న గంభీర విషాదమూర్తి లతను చూస్తూ రాణి కొన్ని క్షణాలు మౌనంగా గత స్మృతులను తలపోసుకుంటూ నిర్నిమేష దృక్కులతో గడిపివేశారు. రా లత, చాలా రోజులకు కనిపించావురా, ఇలా కూర్చో. లతను తన శయ్యపైనే కూర్చుండబెట్టుకుంది రాణి. ఇంద్రాణి కూడా వచ్చి వారి వద్దనే కూర్చుంది. లతను ఆదరంగా పలకరించింది. నిన్ను చూడాలని కళ్ళు కాయలు కాచినా ఒక్కసారైనా వచ్చావు కాదు లత. ఏ నీకు నన్ను చూడాలని ఉండేది కాదా? రాణి ప్రశ్న. విషాదంగా నవ్వింది లత. సమాధానం కోరే అడుగుతున్నారా అమ్మా ఈ ప్రశ్న? నా మనసెప్పుడు ఇక్కడే ఉండగా నేను ఎక్కడ ఉంటే ఏమిటి? బంధాలలో నాకై నేను బంధించుకుపోయాను. ఇప్పటికి విముక్తి లభించింది. ఇదిగో ఇక ఈ ఒక్క తమ్ముడు ఉన్నాడు నా పైన ఆధారపడి అంటూ కృష్ణను చూపింది. అలాగా, ఏం చదువుతున్నాడు? నాతోనే నాయనమ్మ, నా క్లాస్మేట్ ఇతడు అంటూ మోహిని ప్రవేశించింది. ఏం కృష్ణ, కాలేజీకి రావటం లేదేం? అడిగింది మోహిని. బాగా ఎదిగిపోయిన మోహినిని సంతోషంతో చూసింది లత. మోహిని సిగ్గు అభినయించింది. మా నాన్నగారు పోయారు మోహిని అన్నాడు కృష్ణ తలవాల్చి. లత అంది రాణితో, ఇక వాడిని చదివించే శక్తి లేదమ్మా నాకు, మీరేమైనా ఇక్కడ చిన్న పని ఇస్తే పడుంటాడు అంది. నాతో నువ్వు అనవలసిన మాటేనా అది లత? తప్పేమన్నానమ్మా నేను? తప్పు కాదా? నీ తమ్ముడికి నీకు మేముండగా లోటేమిటి లత? చాలా బాధలు పడుతున్నావని విన్నాను, అన్నీ తెలిసాయి. ఇక్కడికి వచ్చేయమని నేనే కబురంపుదామనుకుంటే నువ్వే వచ్చావు, సంతోషం. ఇక ఇక్కడే ఉండు, నీ తమ్ముడు ఇక్కడే ఉండి మోహినితో పాటే చదువుకుంటాడు చెప్పిందామె. అవును టీచర్, మీరు ఇక్కడే ఉండిపోవాలి మోహిని సంతోషంగా అంది లత చేయి పట్టుకుని. లత నేత్రాలు ఆనందంతో విశ్వాసంతో చెమర్చాయి. ఎప్పుడూ మీ దయ అలా సముద్రంలా ప్రవహిస్తూనే ఉంది నా పైన. కానీ నేను ఆనాటి లతను కానమ్మా. అప్పటి తెలివి, చలాకి, వ్యవహార దక్షత ఏమీ లేవు నాలో. మొద్దులా ఒకచోట కూర్చోవటం, గతాన్ని తలపోసుకోవటం అంతే.
మన మధ్య ఉన్న బంధం అంతేనా లత? నిన్ను నేనే వ్యవహారాలు చూడమంటం లేదు. నీకిక్కడ ఎప్పుడూ ఒక గౌరవ స్థానం ఉంది, అది నీకు తెలుసు అంది రాణి. వద్దమ్మా వద్దు. నడి వయసుకు చేరిన నాకు ఇక అటువంటి అర్హతలు ఈ జన్మకు లేవు. హాస్యాస్పదం కూడా. నా కోరిక ఒకటే, త్వరలోనే ఆ పరమాత్ముని చేరుకోవాలని. క్షణభంగురమైన జీవితం ఎప్పుడైనా రాలిపోవచ్చు. నేనుండగానే ఈ కృష్ణ కూడా ఆర్జనాపరుడై తనకు తాను బ్రతకగలిగితే మాకు తగిన ఓ పిల్లను చూసి పెళ్లి చేస్తాను. అప్పటికి పూర్తిగా నా బాధ్యత నెరవేర్చానన్న తృప్తితో ఎప్పుడైనా హాయిగా కన్నుమూస్తాను. వాడు గుణవంతుడే, తగిన ఉద్యోగం ఇస్తే బాధ్యతతో నమ్మకంగా చేస్తాడు. అంతకంటే ఏమీ చెప్పలేను. ఇక్కడే మీరు నివాసానికి కూడా ఏర్పాటు చేస్తే ఇద్దరం ఇక్కడే ఉంటాము అంది. కృష్ణను గురించి నీకేమీ బెంగక్కర్లేదు లత. మోహిని కృష్ణ చాలా దగ్గర స్నేహితులు. ఆ స్నేహాన్ని శాశ్వతం చేయాలని నేను పెద్ద దొరగారు చాలా రోజులుగా అనుకుంటున్నది అంది ఇంద్రాణి. ఏమిటమ్మా మీరనేది? కళ్ళు తిరిగిపోయాయి లతకు. రాణి కృష్ణ కూడా ఆశ్చర్యంగా చూశారు. మోహిని అక్కడి నుండి పారిపోయింది. అవును లత, చాలా రోజులుగా మోహినిని కృష్ణను గమనిస్తూనే ఉన్నాము మేము. ఇప్పుడు అవసరం వచ్చింది కనుక చెప్తున్నాను. నీ అంగీకారము అత్తగారి అంగీకారం కావాలి అంతే అంది ఇంద్రాణి. లత ఆనందంతోనూ భయంతోనూ మాట్లాడలేకపోయింది. రాణి గంభీరంగా అంది. సంతోషం, శుభస్య శీఘ్రం అన్నారు. ఆలస్యమైతే అమృతం కూడా ఎంత విషమవుతుందో ఒక విషయంలో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం. అందువల్ల వెంటనే ఆ ఏర్పాట్లు చేయటం మంచిది. లోగడ లతకు జరిగిన అన్యాయం ఈ విధంగానైనా తీరుతుంది అంది. వివాహానికి వచ్చిన కళ్యాణవర్మను చూడగానే ఏమైపోతానో నేను భయపడింది లత. కానీ తీరా అతడు చెంతకు వచ్చి ఆదరపూర్వకంగా సస్నేహంగా పలకరించినప్పుడు అన్నీ మరచి నిర్మలంగా నిదానంగా పూర్వంలాగే మాట్లాడగలిగింది. నూతన దంపతులు ప్రేమ విహారానికి వెళ్ళిపోయారు. తేలికగా సంతృప్తితో నిట్టూర్చింది లత. ఎన్నాళ్లకు ఆమెకు కళ్యాణ్కు తీరికగా మాట్లాడుకునే అవకాశం లభించింది. ఎక్కడున్నారు ఇంతకాలం? అడిగింది. ఎక్కడెక్కడో, ప్రపంచమంతా నేనే అయి తిరిగాను. ప్రస్తుతం మాత్రం స్వదేశంలోనే ప్రేమ మందిరంలో నివాసం అన్నాడు. అంటే ఆశ్రమమా? నువ్వు వినలేదా? ఒక విధంగా అంతే చెప్పాడు. ఊహో, వినలేదు. వస్తావా, చూస్తావా? ఆ. ఇప్పుడు ఏ ఆటంకాలు లేవా? లేవన్నట్లు తల ఊగించింది లత. నువ్వు అమ్మవై అమృతమూర్తివై అనురాగం కురిపించవలసిన అనేకులు ఉన్నారు. వచ్చి అక్కడ ఉండిపోతావా?
వస్తుంది, లత తరపున రాణి చెప్పింది జవాబు. ఆమెకు శేష జీవితం ప్రశాంతంగా గడపాలని ఉంది. నాకు ఈ చరమదశలో తాపత్రయాలను వదులుచుకొని నిర్మలంగా ఉండాలని ఉంది. మేమిద్దరం నీతో వస్తాం అంది రాణి. మహా సంతోషం అన్నాడు. గంగా నది ఒడ్డున అతి నిర్మలంగా ప్రశాంత మధురతతో నిర్మల వాతావరణంలో ఉన్న ఒక ప్రదేశాన కారు ఆగింది. లత చుట్టూ చూసింది. బాలాతప సూర్యకాంతిలో ఎదుటి తోట ద్వారంపై వలయాకారంగా అమర్చబడిన లోహాక్షరాలు తమనే చూడమన్నట్లు తళతళలాడుతున్నాయి. ప్రేమనగర్. ఒక్కసారి ఆ అక్షరాలను పరిసరాలను చూస్తూ లోనికి ప్రవేశించారు. అంతా పెద్ద తోట, రకరకాల వృక్షాలతో కొన్ని ఎకరాలుంది. పెద్ద పెద్ద మేడలు ఉన్నాయి, చిన్న చిన్న కుటీరాలు ఉన్నాయి. అక్కడక్కడ చెరువులు, బావులు, విద్యావంతులు, విద్యావిహీనులు, స్త్రీలు, పురుషులు, యువతి యువకులు, బాలురు, వృద్ధులు, కలవారు లేనివారు, దేశీయులు, విదేశీయులు, అంగవికలులు, మూకాంధ బధిరులు, ఒకరేమిటి అందరూ ఉన్నారు. ఒకచోట రకరకాల పశువులు, మరొక చోట రకరకాల పక్షులు. ఆస్పత్రి, ఆహారశాల, గ్రంథాలయం ఉన్నాయి. ఒక పెద్ద పల్లెలాగా చిన్న పట్టణంలాగా ఉన్నదే కానీ ఎక్కడికక్కడ సరళత, సౌమ్యత, ఆప్యాయత, శాంతి ప్రేమలు వెల్లివిరుస్తున్నాయి. మనసు ఎనలేని ప్రశాంతతతో నిండిపోతున్నది. కళ్యాణ్ను చూసిన అందరూ ఎక్కడికక్కడే గౌరవంతో నిలబడి నమస్కరించారు. ఉపాహారాల అనంతరం రాణి విశ్రమించింది. కళ్యాణ్ ఆశ్రమమంతా తిరుగుతూ అందరితో మాట్లాడుతూ ఉంటే లత కళ్యాణ్ నివాసంలో పై అంతస్తులో నిలబడి పరికిస్తూ పరిసర పరిస్థితులను ఆకళింపు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నది. భోజనాల అనంతరం కొలదిసేపు విశ్రాంతి తర్వాత అతను లత కలిసి నడిచి వెళ్ళి గంగానది తీరాన కూర్చున్నారు. ఒకనాడు ఇదే సమయాన ఇద్దరం గోదావరి తీరాన ఇలాగే కూర్చున్నాం, గుర్తుందా లత? అడిగాడు కళ్యాణ్. అంతులేని ఆనంద సాగరంలో మునుగుతున్న లత అంతరంగంపై ఎక్కడో విషాద వీచిక కూడా ఉన్నట్లుండి కదులుతున్నది. మర్చిపోగల సన్నివేశమా అది? ఎక్కడ కలకల నినాదిని గౌతమి, ఎక్కడి గంభీర స్రవంతి గంగ? అనంతంలోకి చూస్తూ అంది లత. నిజం లత, ఎక్కడికెక్కడా ఎవరికెవరు, ఎంత చిత్రమైన అనుబంధాలు. ఆనాడు ఆకాశంలో విమానంలోని ప్రథమ పరిచయం ఇంతటి ఘన రూపాకృతిని అందగలదని ఎన్నడైనా అనుకున్నామా? నువ్వెవరు, నేనెవరు? అదే విధాత ఘనత. నీటిలో కలువభామకు, నింగిలోని చందమామకు ప్రేమ బంధం, మంటిలోని పద్మకన్యకు, మింటిలోని సూర్యభగవానుడికి ప్రియ బాంధవ్యం. ఇదే ప్రకృతి రహస్యం అంది. నిజమే లత, ప్రతి విషయంలోనూ చక్కటి సంబంధాన్ని సమన్వయాలను చూడటంలో నీకు నువ్వే సాటి అన్నాడు. తిరిగి కొలదిసేపు మౌనం. అయితే ఈ నా తపస్సుపై ఏమిటి నీ అభిప్రాయం అడిగాడు.
ఇదేమిటో నాకు వివరంగా అర్థమయ్యేటట్లు చెప్పండి. ఏమిటి ప్రేమనగర్ అంది. ప్రేమలతమైన నీకు ప్రతిరూపం, ప్రేమ సరసి అయిన నీ హృదయానికి బాహ్యాకృతి. ఒక్కసారి ప్రేమకు దూరమై ఫలితంగా బహుముఖంగా అల్లుకుపోయిన నా ప్రేమ పందిరి. ఇంకా అర్థం కాలేదా లత? లేదు. ఆశ్రమం అనగానే ఏవో కాషాయ వస్త్రాలు ధరిస్తారని, ఎటు చూసినా పూజా పార్వాణాలు, శ్లోక పఠనాలు ఉంటాయని, సూక్తులు నీతులు రాసి అడుగడుగునా వ్రేలాడగడతారని అనుకున్నాను. కానీ అటువంటివేమీ ఎక్కడా లేవే. అంతా మామూలు మనుషులే. చేతుల మీద వెనక్కు వాలి మెల్లగా చెప్పసాగాడు కళ్యాణ్. ఇది అటువంటి విరాగుల ఆశ్రమం కాదు, అనురాగ జలధి. ఎటు చూసినా ప్రేమ మాత్రమే వెల్లివిరుస్తూ కనిపిస్తుంది. ఇక్కడ అసూయ ద్వేషాలకు, అర్ధరహితమైన కట్టుబాట్లకు స్థానం లేదు. రాగద్వేషాలను విసర్జించటానికి బైరాగి వేష ప్రదర్శన అవసరం లేదు. ఆ వేషం ధరించి బలవంతంగా ఆ రెంటిని విసర్జించ ప్రయత్నిస్తూ పరాజితులై మరింతగా వాటికి సన్నిహితులైన వారున్నారు. కానీ నాకు ఆ నటన అవసరం లేదు. నేను రాగిగా ఉన్న విరాగిని, భోగిగా కనిపించే త్యాగిని. సుఖాన్ని కొనుక్కోవటం తప్ప ప్రేమ అనురాగం అన్నమేమిటో తెలియని నాకు మొదటిసారిగా ఆ రొంటిని తెలియచెప్పిన అమృతమూర్తివి నువ్వు. ఆ క్షణం నుండి నా మనసు జీవితం అన్నీ మారిపోయాయి. ప్రేమలత అయిన నీ హృదయం నా హృదయంతో, నీ జీవితం నా జీవితంతో పెనవేసుకుపోవాలని కోరుకున్నాను. కానీ విధి వక్రించింది. పురుషుడు వృక్షమైతే నిశ్చలంగా నిలబడటానికి ఆధారమైన భూమి భార్య. ఆ ఆధారం లేని పురుషుడి జీవితంలో ఒడిదుడుకులు తప్పవు. ఆనాడు నీ పరిస్థితిని అర్థం చేసుకోలేక తిరస్కారంగా భావించి ఉడికిపోయి తిరిగి దుర్వ్యసనాల నడుముకు వెళ్ళాను. కానీ అమృతాన్ని రుచి చూసిన నాలుక తిరిగి అంబలి తాగలేకపోయింది. దేశాటన ప్రారంభించాను. కనువిప్పు కలిగింది. నీ నిగ్రహం, నీ ఉదాత్తత, నీ వ్యక్తిత్వం, బహుముఖమైన నీ ప్రేమతత్వం అర్థమైన క్షణంలోనే నా మేధాశక్తి తేజోవంతమై నా వ్యక్తిత్వం రూపొందింది. అప్పుడే నా కర్తవ్యం కూడా స్థిరీకరించుకున్నాను. ఒకరి పట్ల ప్రేమ అందరి పట్ల ప్రేమకు పునాది. యౌవన దశలో ఒకే ఒక వ్యక్తికై పరిమితం చేయబడ్డ నా ప్రేమకాంక్ష ఈనాడు విశాలమై ఈ ప్రేమ నగర్ స్థాపనతో పరితృప్తి చెందింది. వారు వీరు అని లేదు, ప్రపంచంలో ఎటువంటి వారైనా సరే వారికి దొరకని ప్రేమను శాంతిని ఇక్కడ ఈ ప్రేమ నగర్ ఆశ్రయంలో పొందవచ్చు. నా వంటి భగ్న ప్రేమికులు, తల్లిదండ్రుల ప్రేమ కరువైన వారు, అనాథలు, కోరిన వివాహాలు చేసుకోలేని యువతి యువకులు, క్లిష్ట సమస్యలతో మనశ్శాంతిని కోల్పోయేవారు, అవిటివారు, రెక్కలు వచ్చిన పిల్లలు గూడు నుండి తరిమివేయగా నిరాశ్రయులై అల్లాడే వృద్ధులు, ఒకరేమిటి ఎవరైనా వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందుతారు. వారికి నాకు మధ్య గుమస్తాలు, మేనేజర్లు వంటి వారెవరూ ఉండరు.
వారాడే నాటకాలు దాతకు గ్రహీతకు ఎంత ఆటంకమై నిలుస్తాయో నువ్వే స్వయంగా ఒకప్పుడు చూపావు. వారి వారి సమస్యలను కష్టాలను స్వయంగా కనుక్కుంటాను. నేను నా డబ్బు చేయగల ఏ సహాయమైనా శక్తివంచన లేకుండా వారికి లభిస్తుంది. వారు కోరినవి లభించిన పిమ్మట సర్వసాధారణంగా నవ్వుతూ వెళ్ళిపోతారు. లేదా నా వంటి వారు వికలాంగులు ఇక్కడే ఉండిపోతారు. అన్నీ నేను స్వయంగా చూసుకోవటంతో అటు వారికి లోపంగానే ఇటు వారి వల్ల నాకు మోసంగానే ఎదురవ్వవు. బ్రతికుండగానే నా ఆస్తినంతా ఇలా నా చేతులతోనే సద్వినియోగం చేస్తాను. ఫలానా వారు ఫలానా వారికి ఇంత దానం ఇచ్చారు, మీరు ఇవ్వండి అనే ప్రచారాలు, ఫోటోలు, పోగొట్టలు నాకు అసహ్యం. అవి మనఃపూర్వకంగా చేసేవి కావు. అటువంటివి సద్వినియోగం కూడా కావు. మధ్యవారి కైంకర్యమే మిగులుతుంది. నాది గుప్తదానం. నా మానవత్వాన్ని, ఐశ్వర్యాన్ని, శక్తిని సద్వినియోగం చేసే ఈ ప్రేమ్ నగర్ పునాదుల్లో నీడలా నన్ను వెన్నంటి బాధించే అసంతృప్త ప్రేమ స్మృతిని సమాధి చేశాను. నిగూఢంగా నాలో అణగారిపోయిన ప్రేమను, పితృత్వకాంక్షలను ప్రపంచంలో ప్రేమ కరువైన పసిపాపలపై వాత్సల్య రూపంగా వర్షించాను. ఆశాభంగం పొందిన నరుని ఎదలో ఆవేదన తలెత్తుతుంది. ఆయా వ్యక్తుల కోరికలకు మనస్తత్వాలకు అనుగుణంగా ఆ ఆవేదన ఆకృతి పొందుతుంది. స్త్రీ సౌందర్యాన్ని అధికంగా ఆరాధించేవాడి కోరిక సృష్టిలో ఎక్కడా కనిపించని అందమైన స్త్రీమూర్తి శిల్ప చిత్రణలలో తృప్తి పడుతుంది. జీవితం గురించి అతీతమైన విశిష్ట మధుర స్వప్నాలలో జీవించే వ్యక్తి మానసిక విలాసమే అద్భుత సాహిత్య సృష్టి చేయగలుగుతుంది. నేను చిత్రకారుణ్ణి కాను, కవిని కాను. అందుకే నా ప్రేమకు ఇటువంటి భౌతికాకృతిని కల్పించాను. ఒక విధంగా వ్యక్తిత్వ సమగ్రత, ఆత్మ ప్రశాంతి లభించాయని భ్రమించాను. కానీ ఇంకా ఏదో నిండని లోటు నాలో నిలిచి ఉందని తిరిగి నీ పునర్దర్శనంతో నాలో రేగిన భావాలు రుజువు చేస్తున్నాయి అన్నాడు. కళ్యాణ్, నిజంగా మాటలకు అతీతమైనవి మీ అద్భుత సేవాదర్శాలు. అయితే వీటిని నేను తిరిగి ప్రవేశించి ఏదైనా కలుషితం చేస్తున్నానా అడిగింది. లేదు లత, కలవరం వద్దు, నన్ను పూర్తిగా మాట్లాడని. నా జీవితానికి సంపూర్ణత్వం లేదు. ఇందరిని పోషిస్తున్నా లాలిస్తున్నా తిరిగి నేను ఎటువంటి ప్రేమాదరణలు పొందుతున్నానని ఆలోచించను. అవసరం గడుపుకుపోయేవారే కానీ నన్ను శాశ్వతంగా ప్రేమించేవారు లేరు. ప్రేమ లబ్ధి వలన కలిగే సంతోషం నీ స్నేహంతోడి ఆ సంవత్సర కాలంలో తప్ప నేను తిరిగి అనుభవించలేదు. సహచరుని లేని లోపం నా జీవితంలో తీరలేదు. నువ్వు శూన్యం చేసిపోయిన ప్రేమస్థానం నీకోసమే పదిలం చేయబడి పలవరిస్తూ ఎదురుచూస్తున్నది. నీతోనే నాకు పరిపూర్ణత, నీ సాహచర్యంతోనే నా ఐక్య సిద్ధి.
లత అశ్రుసిక్త నయనాలతో జవాబిచ్చింది. అవును, మీరొక విధమైన అనుభవాలతో, నేనొక రకమైన బాధానుభవాలతో వయసుకు మించిన వార్ధక్యాన్ని వరించాం. రాగద్వేషాలను శాశ్వతంగా అధిగమించిన విరాగులమయ్యాము. భౌతికమైన అల్పమైన కోర్కెలతో, స్వార్థంతో ఇక మనకు పని లేదు. ఆ స్థితిని మన మానసిక స్థితి, దేహస్థితి కూడా ఏనాడో దాటిపోయాయి. అమర ప్రణయానికి బాహ్య పరిచయమే అవసరం లేదని మన ఈ కథ ఎల్లరికూ చాటి చెప్తుంది. మనస్సును ప్రవర్తనను స్వార్థంతో ముడిపెట్టి సంకుచితులను కావించే వివాహ బంధానికి, సాంసారిక ధర్మానికి మనలను అతీతులుగా ఉంచి ఇంతటి మహత్తర మానవ సేవకు, లోక కళ్యాణానికి అంకితం చేసిన కృపామయుడైన భగవంతుడికి అంజలి ఘటించుదాం అంది. వారి నిర్ణయాలు తెలిసిన వృద్ధమూర్తి రాణి జయప్రదాదేవి మనస్ఫూర్తిగా ఆశీర్వదించి శ్లాఘించింది. నిస్వార్థ ప్రేమ సుఖ స్వర్గ ద్వారాల కడకు మానవులను సునాయాసంగా తోడ్కొని పోయే మధుర మంత్రం. నిత్యం ఈ పవిత్ర విశ్వాసాన్నే మదిలో నెలకొల్పి అపార మానసిక బలాన్ని ప్రసాదింపచేసుకోండి. సంకుచిత స్వార్థ ప్రేమ నుండి విశ్వప్రేమగా పరిణితి పొంది విశ్వవిభుని ప్రేమ నిలయంగా ఆకృతి పొందిన ఈ పవిత్ర ప్రేమనగర్ మీ ఆత్మశక్తికి రక్తివంతమైన ముక్తి మార్గం. లోక కళ్యాణ కారణమైన సత్యం శివం సుందరమైన మీ ఉభయుల ప్రేమగాథ ఈ ప్రేమనగర్లో శాశ్వతమై అమరమై యువతి యువకులకు కలకాలం ఆదర్శప్రాయమై నిలుచుగాక అని ఆశీర్వదించింది. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.